ఏప్రిల్ 27వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారికి లైఫ్ మొత్తం మారిపోతుంది. జరిగేది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఏప్రిల్ 27వ తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తాయి. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం లభించినప్పటికీ కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందండి. ఏప్రిల్ 27వ తేదీ శక్తివంతమైన సంకటహర చవితి దగ్గర నుండి కూడా వీరి లైఫ్ మొత్తం కూడా ఊహించని విధంగా మారబోతూ ఉంది. కాకపోతే మీరు కొన్ని వ్యవహారాల్లో మాత్రం ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి కూడా ప్రశంసలను అందుకునే అవకాశాలు వస్తాయి. ఒక సంఘటన అయితే మీకు చాలా బాధను కలిగించవచ్చు. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయండి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు కూడా ఉన్నాయి. దగ్గిన వారి సహకారంతో మేలైన ఫలితాలు కూడా పొందుతారు. ఇష్ట దైవారాధన మీకు మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం 2024-2025 జాతక ఫలితాలను చూసుకున్నట్లయితే వీరి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5గా ఉంటుంది.
ఈ రాశి వారికి ఉద్యోగ విషయాల్లో అధికారుల గురించి మీకు భయం వెంటాడుతుంది. మీరు పదవిలో మార్పు తీసుకోవాలని కానీ స్థానచలనం తీసుకోవాలని కానీ చేసే ప్రయత్నాలు సరిగా సాగవు. అయితే విచిత్రం ఏమిటి అంటే వృత్తిరీత్యా ఈ సంవత్సరం మే నుండి గురువు వలన రక్షణ మీకు బాగుంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు కూడా తక్కువగా ఉంటాయి. కానీ నష్టం అయితే మాత్రం అసలు ఉండదండి. నూతనంగా వ్యాపారం పెట్టాలి అనే వారికి అన్ని రంగాల్లోనూ కూడా అడ్డంకులు అయితే కలిగి ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా ఆలస్యం అవుతాయి. కుటుంబ విషయాలు చూస్తే కుటుంబ సభ్యులకు అవసరాలు తీర్చడంలో చాలా ఆలస్యం చోటు చేసుకుని ఉంటుంది. ఆ సందర్భాలు ఇంట్లో కలహాలకు కూడా దారితీస్తాయి. అవగాహన లోపాలు ఎక్కువగా అవుతాయి. పెద్దల ఆరోగ్యం, పిల్లల అభివృద్ధి సాధారణ స్థాయిలో ఉంటాయి. అందరూ కూడా మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు. కానీ మీ యొక్క ప్రవర్తన అనుకూలంగా ఉండదు. తరచుగా శరీరం బరువు తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాలు పరిశీలించినట్లయితే ధన వ్యయం ముడిపడినటువంటి ప్రతి అంశం కూడా కొంచెం ఇబ్బందికరమే అయినా సరే డబ్బు లేని ఏ పని కూడా ఆగదు. గతం కంటే రాబడి తగ్గుతుంది, కానీ ఇబ్బంది మాత్రం కాదు. అనవసర ఖర్చులను కూడా మీరు నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు కూడా పూజ్యుల రాకపోకలు కూడా దృష్ట్యా ధన వ్యయం అవుతుంది. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కూడా కాలం అనుకూలించకపోవచ్చు. ఆరోగ్య విషయంగా బహు జాగ్రత్తలు పాటించాలి. పాత సమస్యలు తిరగబెట్టగలిగే అవకాశాలు గోచరిస్తుంది. విద్యా సదుపాయాల మీద మీకు సదుద్దేశం కలిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశికి చెందిన వారికి స్త్రీలకు ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహువులకు శాంతి చేయించండి. శ్రీ మాత్రే నమః అని చెబుతూ ధ్యానం చేయండి. రోజు గోపూజ, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మీకు అన్ని విధాలుగా కూడా చాలా మంచి ఫలితాలను అయితే కల్పిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలం గడుపుతారు. స్నేహితులకు సాయం చేసే గుణం కూడా వీరికి చాలా ఉంటుంది. ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా ఉంటుంది. వీళ్ళలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారు అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను కూడా ఏ విధంగా గౌరవించాలో వీరికి చాలా బాగా తెలుసు.
ఈ రాశివారు అనేక వ్యాపార వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు కూడా తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరము. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. ఈ రాశివారు ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతులో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అన్నిటికీ మించి వీరి ముఖ వర్చస్సు విశేషంగా అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వల్ల వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు కూడా సూర్యునికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు కూడా పఠించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజమంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరిస్తే మేలు జరుగుతుంది.
చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.